ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎక్కువగా ఉన్నవి. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చదవడానికి ఈ రాత్రి తీర్మానం చేసుకుందాం. ఏదో మామూలుగా చదవడం మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి, దేవుని వాక్యాన్ని పరిశోధించాలి. తద్వారా దేవుని యొక్క సత్యాలు మనకు అర్థమవుతాయి. దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా దేవుని చిత్తమేదో మన పట్ల మనకు అర్థమవుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
రాష్ట్రములారా, నా యొద్దకు వచ్చి వినుడి, జనములారా, చెవియొగ్గి ఆలకించుడి. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దానిలో పుట్టినదంతయు వినుగాక.
దేవుడు ఏమంటున్నారు ఇక్కడ మొదటి వచనంలో? నా యొద్దకి రండి, చెవియొగ్గి వినండి అని అంటున్నారు. కమ్ అండ్ లిజన్ అని ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. దేనిని వినమంటున్నారు దేవుడు? దేని కొరకు చెవియొగ్గమంటున్నారు దేవుడు అనేది ఇక్కడ మనం గమనిస్తే ఈ 34వ అధ్యాయంలో గాడ్ is calling. దేవుడు నీ జీవితాన్ని క్షుణ్ణంగా చూస్తూ దేవుడు నిన్ను నన్ను రమ్మంటున్నారు. దేనికి రమ్మంటున్నారు? మన జీవితాన్ని మార్చుకోవడానికి, మన విశ్వాసంలో మనం జీవించడానికి. మీరు చాలామంది నేను గమనిస్తుంటాను, విశ్వాసం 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 అనే దాంట్లోనే మనం ఎక్కువగా ఉంటాం. ఎస్, విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో పాటు విశ్వాస క్రియలు కూడా మన జీవితాల్లో ఉండాలి అనేది గమనించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలామందికి గొప్ప విశ్వాసం ఉంటుంది, గొప్ప భయభక్తులు ఉంటాయి, కానీ విశ్వాస క్రియలు చాలామంది జీవితాల్లో ఉండదు. ఇలాంటి వారు ఎలాంటి వారు అంటే ఒక ఎడారి లాంటి జీవితం, విశ్వాస జీవితం వారి జీవితాల్లో ఉంది. అంటే ఒక barren life without, they have faith but the faithful actions are barren. అనగా ఒక విశ్వాసం ఉంది కానీ విశ్వాస క్రియలలో ఎడారి వలె, ఒక డెజర్ట్ వలె, ఒక బ్యారన్ వలె వారి జీవితాలు ఉంటాయనేది గమనించాలి. కాబట్టి దేవుడు పిలుస్తున్నారు ఏంటిదనగా, నువ్వు విశ్వాసంతో విశ్వాస క్రియలు చేయి. నువ్వు దేవుడు ఉన్నాడని తెలుసు, కానీ దేవుడు ఉన్నట్టు నీ జీవితంలో నువ్వు ప్రవర్తిస్తున్నావా అనేది ఒక్కసారి గమనించాలి.